రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బస్టాండ్ సమీపంలోని అమరవీరుల స్తూపం వద్ద అమరవీరులకు నివాళులర్పించిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, మొట్టమొదటగా తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన శ్రీమతి సోనియమ్మకి తెలంగాణ రాష్ట్రం ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు ఎంతోమంది ప్రాణత్యాగం చేయడం జరిగిందని, అమరవీరులకు నివాళులు అర్పించడం ఎంతో అవసరమని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్, జిల్లా గ్రంథాలయ చైర్మన్, పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ చైర్పర్సన్, మాజీ కౌన్సిలర్లు, మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర పదకొండవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇవాళ పెద్దపల్లి నియోజకవర్గంలో, పెద్దపల్లి జిల్లా కేంద్రంలో అంతటా కూడా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో మరి ప్రభుత్వ ఆదేశాలతోని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతోని అంతటా కూడా ఈ కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. మరి పదకొండవ ఆవిర్భావ దినోత్సవం తెలంగాణ రాష్ట్రం వచ్చి పదకొండు సంవత్సరాలు అవుతా ఉంది. ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు మరి తెలంగాణ ప్రజల ఆత్మహత్యలు, బలిదానాలకు చెల్లించి ఆనాడు ఎంతోమంది అడ్డుపడ్డా, ఎంతోమంది కాదన్నా మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నలభై రెండు ఎంపీ సీట్లలో మరి రెండు సార్లు ప్రభుత్వం రావడానికి కేంద్రంలో అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్రాన్ని రెండు ముక్కలైనా ఒక పక్క పార్టీని వదులుకొని ఇరవై ఐదు సీట్లున్న పార్లమెంట్ ఉన్న ప్రాంతాన్ని వదులుకొని పదిహేడు సీట్లున్న మన తెలంగాణ రాష్ట్రాన్ని మరి ఏర్పాటు చేసినటువంటి సోనియా గాంధీ గారికి మరి నిజంగా కూడా మన అందరి తరఫున మరోసారి వారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈసారి పది సంవత్సరాల తర్వాత ఏదైతే కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చి మరి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి కోసం తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం ఏదైతే ఈరోజు అవకాశం ఇచ్చిందో ఆ అవకాశాన్ని ఒమ్ము చేయకుండా మరి ఏదైతే గత పది సంవత్సరాలు తెలంగాణని ఒక కుటుంబమే పరిపాలించి ఒక కుటుంబ పరిపాలన ముద్రేసుకొని మరి దాని నుంచి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చిండ్రు. మరి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరి అనేక కార్యక్రమాలు, ఒకటి కాదు రెండు కాదు, దాదాపు పది సంక్షేమ కార్యక్రమాలు దాటిపోయినాయి ఇప్పటికి. ఇలా యువ వికాసం కూడా రాబోయే తొందరలోనే దాన్ని కూడా ప్రారంభిస్తా ఉంది ప్రభుత్వం. అంటే ఇటు సన్న బియ్యం కానీ, ఫ్రీ కరెంట్ కానీ, ఆ ఐదు లక్షల ఆరోగ్యశ్రీ పది లక్షలు కానీ, ఫ్రీ బస్సు కానీ, లేదా రైతుల రుణమాఫీ కానీ, రైతుల బోనస్ కానీ, రైతు బీమా కానీ, అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు, ఇలా ఫ్రీ గ్యాస్ కానీ, ఇన్ని కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేస్తా ఉంది. తప్పకుండా ప్రజల ఆశీర్వాదంతో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చేసేటువంటి ప్రతి కార్యక్రమాన్ని మరి ప్రజలను ఉద్దేశించి ప్రజల ఆలోచన మేరకు చేసేది తప్ప ఇలా వ్యక్తిగత నిర్ణయాలు కానీ వ్యక్తిగతంగా ఒక వ్యక్తి కోసం చేసేటువంటి కార్యక్రమం మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏది జరుగుతలేదు. కాబట్టి మరోసారి తెలంగాణ రాష్ట్రం కోసం ఆనాడు అమరులైనటువంటి వందలాది మంది యువకులకు మరోసారి మరి ఘనంగా మేమంతా కూడా వాళ్ళ నివాళులు అర్పిస్తా ఉన్నాం.